ఎక్కడ కూడా ఉద్యమాలను తీసుకునే సందర్భాలు మనకు కనిపించట్లేదు. అంటే అన్ని రాజకీయ పార్టీలు తమ ఎన్నికల్లో గెలుపు కోసం మాత్రమే పనిచేస్తున్నాయి కానీ నిజంగా బీసీ రిజర్వేషన్ల కోసం మాత్రం పని చేయట్లేదని మనకందరికీ ఇవాళ కనిపిస్తున్నది. కాబట్టి మరొకసారి ఇప్పుడు ఎట్లయితే సిద్ధేశ్వర్ అన్న చేస్తున్నటువంటి ఆమరణ నిరాహార దీక్షకు ఇక్కడ ఏదైతే బీసీ సంఘాలు వచ్చినాయో, రాజకీయ పార్టీలు వచ్చినాయో, రానున్న రోజుల్లో సిద్ధేశ్వర్ అన్ననే దీనికి నాయకత్వం వహించి అన్ని రాజకీయ పార్టీలను ఇక్కడికి తీసుకొచ్చే విధంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అన్ని బీసీ సంఘాలను ఇక్కడికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. అప్పుడైతేనే రాష్ట్ర వ్యాప్తంగా దీనికి వచ్చినటువంటి ప్రభావం మన ఎన్నికల్లో, ఒకవేళ ఎన్నికలు నిర్వహించిన మనం ఒక వాయిస్ని ఉమ్మడిగా ఒక వాయిస్ గొంతుకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేంటంటే మీ దగ్గర రిజర్వేషన్లు లేకుండా జనరల్ స్థానాలలో బీసీలను నిలబెట్టండి, ఆ బీసీలను మాత్రమే గెలిపించండి, జనరల్ స్థానాలలో ఉన్నటువంటి ఓసీలను ఓడగొట్టండి అని పిలుపునివ్వాల్సినటువంటి అవసరం మనందరిపైన ఉన్నది. అదేవిధంగా ఇవాళ జరుగుతున్నటువంటి ఈ బీసీ రిజర్వేషన్లకు కుట్రదారులు ఎవరు? ఇక్కడ ఒక మాట, పార్లమెంటులో ఒక మాట, ఎవరు మాట్లాడుతున్నారు అనేది మనకందరికీ తెలిసిందే. ఇవాళ జరిగింది ఏంటిది? అసెంబ్లీలో ప్రవేశపెట్టినాక పార్లమెంటులో చర్చ లేకపోవడం, పార్లమెంటులో షెడ్యూల్ 7లో మన షెడ్యూల్లో పెట్టకపోవడం వల్లనే బీసీ రిజర్వేషన్లు ఆగిపోయినాయి. ఇవాళ ఆర్ కృష్ణయ్య ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పోరాటం చేస్తూ తెలంగాణలో బీసీ రిజర్వేషన్లు కోరుకుంటున్నటువంటి ఆర్ కృష్ణయ్య దానికి తీసుకురావాల్సినటువంటి పార్టీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ. మరి ఆ బీజేపీ నీ నువ్వు బీజేపీ రాజ్యసభ సభ్యునివైతే ఇక్కడ ఏ విధంగా అయితే పోరాటం చేస్తున్నావో, మేము ఎంపీలందరినీ, ఇక్కడ ఎంపీలందరినీ కూడగట్టుకొని అక్కడ పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ల కోసం ఎందుకు పోరాటం చేయట్లేదో మనం అడగాల్సిన అవసరం ఉన్నది. ఈ విధంగా ప్రతి పార్టీ కేవలం బీసీలను ఓట్లుగా మాత్రమే, బీసీలను వాళ్ళ ఓటుగా మాత్రమే పరిగణించి పనిచేస్తూనే తప్పించి నిజంగా బీసీ సంక్షేమం కోసం, నిజంగా బీసీ నాయకత్వాన్ని ఎదగడానికి ప్రయత్నం చేస్తలేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులు, బీసీ సోదరులు, బీసీ ప్రజలు మేల్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే 10% లేనటువంటి అగ్ర కులస్తులకు ఇవాళ బీజేపీ 10% రిజర్వేషన్లు ఇచ్చింది. కానీ 56 నుంచి 60% ఉన్నటువంటి బీసీలకు 42% ఇవ్వడానికి వెనుకడుగేసింది. రానున్న రోజుల్లో ఇవాళ మనం అనుకున్నా అనుకోకున్నా వెనకాల ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి ఆ బీసీలైనా సరే, ఎస్సీలైనా సరే, ఎస్టీలైనా సరే, ఓసీలైనా సరే రిజర్వేషన్లు ఎవరికి ఉపయోగపడుతున్నాయనే భావనతోటి ఉన్నది. వాళ్ళకందరికీ తెలియట్లేదు రిజర్వేషన్ల వల్ల ఎంత ఉపయోగపడుతున్నది, ఎంత నష్టపోతున్నాం మనం లేకపోవడం అనేది. కాబట్టి ఇవాళ మనం చేస్తున్నటువంటి ఈ నిరాహార దీక్ష గతంలో 2 సార్లు జరిగినాయి, ఇది మూడోసారి. దీన్ని కంటిన్యూస్గా చేస్తూ ప్రజల్లో వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ బీసీ ఉద్యమాన్ని ఆల్రెడీ వచ్చింది, కానీ దీనికి ఒక సెగ, దీనికి ఒక మంట ఒక దగ్గర రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ మంటను ఇక్కడి నుంచే పుట్టించి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అగ్నిగుండంగా మార్చడానికి మనమందరం ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ, నేను కూడా బీసీ బిడ్డగా, అదేవిధంగా ఒక కమ్యూనిస్టు పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తిగా నేను కూడా 18 నాడు అన్ని కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాలన్నింటినీ పిలిచి బీసీ బంద్లో మద్దతు పలికి ఆ బీసీ బంద్లో పాల్గొన్నాం. ఈ దురదృష్టం ఏంటంటే గతంలో ఇక్కడ జరిగినటువంటి ఎన్నో బంధులలో, బీసీ ఇతర బంధులలో ప్రజలు పాల్గొంటే వాళ్ళ పైన కేసులు మాత్రం జరగలేదు. కానీ దురదృష్టం ఏంటంటే బీసీ రిజర్వేషన్ల కోసం జరిగినటువంటి బంధులలో ఈ పోలీస్ వ్యవస్థ బీసీ బిడ్డల పైన కేసులేసింది. ఇది కూడా రేవంత్ రెడ్డి దీన్ని కూడా గ్రహించి నువ్వు బీసీల వైపు ఉంటే ఖచ్చితంగా బీసీలనే రిజర్వేషన్లకు తో పరిమితం కాకుండా జనరల్ సీట్లలో కూడా బీసీలను నిలబెట్టి బీసీలను గెలిపించి అప్పుడు బీసీల కోసం నేను చేస్తున్నా అని చెప్పే విధంగా పనిచేయాలని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ బీసీ ఉద్యమం కోసం మా వంతుగా కూడా ముందుండి పయనం చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.